హాయ్ ఫ్రెండ్స్, ఇవాళకి పెట్టి పత్తి అనేది రెండు నెలలు అవుతుంది. రెండు నెలలకు చూడండి ఎంత ఎత్తైనాయి పత్తులు చూడండి. రాశి వాళ్ళది swift తోటదుక్కి ఎరగదీస్తుంది పత్తి మాత్రం. ఒక్క దమ్మే ముప్పై క్వింటాలు అయ్యేటట్టుంది అనుకుంటున్నా, ముప్పై క్వింటాలు అయిద్ది అనుకుంటున్నా నేనైతే, నా అంచనా. తోటని అప్పుడు రోటావేటర్ వేసినాం, బాగా పెట్టుబడి పెట్టినాం, రెండు సార్లు మంది వేసినాం ఇప్పటికి కూడా మామూలు లేదు. రాశి వాళ్ళది swift కొద్దిగా ఏడు వంపోలుగా ఉండి నీళ్ళు ఆగినాయి చూడండి, బాగుంది రాశి వాళ్ళది swift. ఆ చిన్న చిన్న చెట్లకు కాయలు కాయలేదు కానీ మామూలు లేదు, పత్తి మాత్రం నా ఎత్తుంది, సూపర్. చూడండి ఇక్కడ ఒక చెట్టు పోయింది, అరకపాటు కాదుగా టాటర్పాటుగా తగిలినప్పుడల్లా చెట్టు పోవుడే, మామూలు లేదు. పత్తి మాత్రం ఎర్రగదీసి విడిచిపెడుతుంది చూడండి. రాశి వాళ్ళ swift. ఈ చిన్న సాగు గింజలుగా మంచిగా లేవు, ఇక్కడ చెట్టే లేదు. నలభై మూడు పెట్టినాం వచ్చు తోట దుక్కని, అయినా కమ్మింది. నీకు ఇప్పుడు ఏడేదో చోటు పడుతుంది, కమ్మి పడేసింది మొత్తం. నా ఎత్తుంది పత్తి మాత్రం, ఐదు అడుగులు ఉంది పత్తి ఇప్పుడు మట్టికైతే రెండు నెలలకే. చూడండి ఎట్టుందో మొత్తం ఎగిరే. ఒక్కసారి మందు కొట్టినాం, ఒక్కసారి మందు వేసినాం, అప్పుడే తోటకి గట్టి పెట్టుబడి పెట్టినాం. ఇది చూడండి కొసలనే ఎంత పోత వచ్చిందో. మరి కొసలనే ఇంత పోత ఉండాలంటే పెట్టుబడి ఎట్ట పెడితే రావాలి కొసల పోత. కొమ్మకి చూడు, కొమ్మకు అనేది ఎంత ఉన్నాయి, మూడు పోతులు ఉన్నాయి, ప్రతిదానికి మూడు పోతుంది. ఇదంతా కాయ కావాలి, మామూలు ఉండదు, ఇరగదీసి ఇడిచిపెట్టిద్ది ఒక లెవెల్లో. మనకి దీంట్లో ఒక బోరు ఉంది, దీన్ని మొత్తం బీకి మళ్ళీ మొక్కజొన్న వేయాలి. ఇంకా రెండు నెలల్లో పత్తే వస్తుంది, నెల పది రోజులు నెల పదిహేను రోజులల్లో పత్తి వస్తుంది. చూడు కొసలు కొసలనే ఉన్నాయి, మామూలు లేదు. పత్తి మాత్రం ఇర్రగదీసి ఇడిపెడదు. అగో చూడండి కాయ ఊరింది కూడా, కాయ ఊపడుతుందా? మనకి పింకు పోత ఎక్కువ ఉండాలి, తెల్లపోత ఇగో తెల్లపోతే ఎక్కువ ఉంది కానీ పింకు పోత వస్తే మామూలు ఉండదు. పింకు పోత అంతా మొత్తం కాయ అయిద్ది. ఇగో మన దగ్గర మనకి ఇక్కడ బోరు ఉంది, ఇదే మామూలు తోట వేయకుండా మామూలుగా వేసిన పత్తి. దీనికి పెట్టుబడి కూడా ఏం పెట్టలే, ఒక్కసారి మంది వేసారు, ఒకసారి మందు కొట్టారు. మనం చూడు తోట దుక్కి మంది ఎట్టుంది.